As long as, as long as, as long as, as long as. మరి యాజ్ లాంగ్ యాజ్ రాసినప్పుడు నేను ఇది కూడా రాయాలి మీకు, so long as, so long as. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యాజ్ లాంగ్ యాజ్ అన్నా సో లాంగ్ యాజ్ అన్నా ఒకటే, రెండింటికి మనకి తేడా లేదు. చాలామంది రెండింటికి వేరు వేరు మీనింగ్స్ ఏమో అనుకుంటారు. మీరు యాజ్ లాంగ్ యాజ్ ఎలా వాడతారో అదే ప్లేస్లో మీరు సో లాంగ్ యాజ్ కూడా వాడుకోవచ్చు. ఏంటి యాజ్ లాంగ్ యాజ్ అంటే ఒక పీరియడ్ అనమాట. అంటే అప్పటిదాకా అనే మీనింగ్ వస్తుంది మనకి. అప్పటిదాకా, అప్పటిదాకా, అది ఆ టైము దాకా అనేటువంటి మీనింగ్ మనకి వస్తుంది అనమాట. యాజ్ లాంగ్ యాజ్ మనం ఎక్కువగా రిటర్న్ ఇంగ్లీష్లో వాడుతుంటాం. ఈ సో లాంగ్ యాజ్ అనేది మామూలుగా ఈ ఓరల్ ఇంగ్లీష్లో మాట్లాడుతుంటాం, ఎవరితో మాట్లాడేటప్పుడు రాస్తాం. ఇది మెయిన్గా రిటర్న్ ఇంగ్లీష్లో మనకు కనబడుతూ ఉంటుంది యాజ్ లాంగ్ యాజ్ అనేది. అంటే అప్పటిదాకా అనేది మనం దీన్ని ఇక్కడ రాస్తాం అనమాట. ఇప్పుడు చూద్దామండి. రైట్, ఇక్కడ నేను రాస్తాను, నేను ఇక్కడ ఉన్నంత వరకు, నేను ఇక్కడ ఉన్నంత వరకు నువ్వు నా కంప్యూటర్ వాడుకోవచ్చు, నా కంప్యూటర్ వాడుకోవచ్చు అని చెప్పి రాశాను నేను. వాడుకోవచ్చు నేను ఇక్కడ ఉన్నంత వరకు. చూడండి ఇక్కడ టైము అప్పటిదాకా, అప్పటిదాకా నేను ఇక్కడ ఉన్నంత వరకు. కాబట్టి మీరు ఇక్కడ యాజ్ లాంగ్ యాజ్ అనేది ఇక్కడ వాడుకోవాలి. రైట్, నువ్వు నా కంప్యూటర్ వాడుకోవచ్చు, నువ్వు నా కంప్యూటర్ వాడుకోవచ్చు. You can use my computer, you can use my computer. నువ్వు నా కంప్యూటర్ వాడుకోవచ్చు. ఎప్పటిదాకా? నేను ఇక్కడ ఉన్నంత వరకు. As long as, as long as I stay here, I stay here. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే యాజ్ లాంగ్ యాజ్ తర్వాత మీరు ఎప్పుడు కూడా ప్రజెంట్ టెన్సే వాడాలి, ప్రజెంట్ టెన్సే వాడుకోవాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. కాబట్టి నేను ఇక్కడ ఉన్నంత వరకు, టైం ఇక్కడ ఉంది కాబట్టి మీరు యాజ్ లాంగ్ యాజ్ ఇక్కడ పెట్టుకోవచ్చు, సో లాంగ్ యాజ్ కూడా మీరు రాసుకోవచ్చు. Right, you can use my computer so long as I stay here. నేను ఇక్కడ ఉన్నంత వరకు కూడా మనం, నేను ఇక్కడ ఉన్నంత వరకు అని వచ్చింది కాబట్టి మీరు అక్కడ యాజ్ లాంగ్ అనేది మనం అక్కడ వాడుతూ ఉంటాం అన్నమాట, వాడుతూ ఉంటాం. Right, okay okay. Next, right, నువ్వు జాగ్రత్తగా నడిపేంత వరకు, నువ్వు కారు జాగ్రత్తగా నడిపే వరకు కూడా నువ్వు నా కారు తీసుకోవచ్చు నా దగ్గర నుంచి. చూడండి, నువ్వు నువ్వు జాగ్రత్తగా నడిపేంత వరకు. నువ్వు నా దగ్గర కారు తీసుకొని ఉండొచ్చు, అప్పు తీసుకోవచ్చు కారు. కాబట్టి చూడండి, నువ్వు జాగ్రత్తగా నడిపినంత వరకు, as long as you drive carefully అనేది రాసుకోవాలి. ఎందుకంటే మనకు టైం అక్కడ వచ్చింది, నువ్వు జాగ్రత్తగా నడిపినంత వరకు. కాబట్టి as long as you drive it carefully. తర్వాత ఏంటి, నువ్వు నా కారు అప్పు తీసుకోవచ్చు అని చెప్పి. So you can borrow my car, you can borrow my car as long as you drive it carefully, you drive it carefully. నువ్వు జాగ్రత్తగా నడిపినంత వరకు నువ్వు నా కారు తీసుకోవచ్చు. కాబట్టి as long as, as long as తర్వాత మనం ఎప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్సే వాడండి అని చెప్పుకున్నాంగా, సింపుల్ ప్రజెంట్ టెన్సే వాడండి అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకున్నాం. కాబట్టి అప్పటి వరకు ఉన్న సెంటెన్స్ నుండి ఇక్కడ ఉన్నంత వరకు, కాబట్టి మీరు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఇక్కడి నుంచి దీన్ని స్టార్ట్ చేసుకోవాలి. రైట్, నువ్వు జాగ్రత్తగా నడిపినంత వరకు, as long as you drive it carefully, as long as you drive it carefully. ఈ విధంగా మనం యాజ్ లాంగ్ యాజ్ అనేది టైమింగ్కి వాడతాం, డ్యూరేషన్కి వాడతాం, డ్యూరేషన్కి వాడతాం. రైట్ రైట్, ఓకే, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఏం రాసామని చూద్దాం. రైట్ రైట్, నీకు ఇక్కడ ఇష్టం ఉన్నంత వరకు, నీకు ఇక్కడ ఇష్టం ఉన్నంత వరకు నువ్వు ఉండొచ్చు. ఇక్కడ నీకు ఇష్టం ఉన్నంత వరకు ఉంది కాబట్టి మనం అక్కడ యాజ్ లాంగ్ యాజ్ పెట్టాలన్నమాట. As long as you like it, as long as you like it, you can stay here, you can stay here, you can stay here అంటే నువ్వు ఇక్కడ ఉండొచ్చు. As long as, as long as you like, నీకు ఇష్టం ఉన్నంత వరకు. చూడండి, as long as you like, నీకు ఇష్టం ఉన్నంత వరకు అని మీనింగ్ వస్తుంది. నీకు ఇష్టం ఉన్నంత వరకు, నీకు ఇష్టం ఉన్నంత వరకు అది. కానీ నీకు ఇష్టం ఉన్నంత వరకు ఆ పీరియడ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మీరు ఇక్కడ యాజ్ లాంగ్ యాజ్ రాసుకోవాలి. As long as you like it, you can stay here, you can stay here. ఈ విధంగా మనం యాజ్ లాంగ్ యాజ్ వాడతాం. యాజ్ లాంగ్కి సో లాంగ్ యాజ్కి మనకి తేడా లేదు. యాజ్ లాంగ్ యాజ్కి మనకి సో లాంగ్ యాజ్కి మనకి తేడా లేదు, తేడా లేదు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. రైట్ రైట్, నేను బతికి ఉన్నంత వరకు నేను గుర్తుపెట్టుకుంటాను. నేను బతికి ఉన్నంత వరకు ఎట్లా రాస్తారు? As long as, as long as I live, As long as I live, నేను బ్రతికి ఉన్నంత వరకు. As long as I live. చూడండి, నేను బతికి ఉన్నంత వరకు నేను గుర్తుపెట్టుకుంటాను, నేను గుర్తుపెట్టుకుంటాను. I will remember, I will remember, నేను గుర్తుపెట్టుకుంటాను. As long as I live, నేను బ్రతికి ఉన్నంత వరకు. As long as I live, నేను బ్రతికి ఉన్నంత వరకు అనే మీనింగ్ ఇక్కడ మనకి వచ్చిందనమాట. So as long as I live, I will remember it, I will remember it. ఈ విధంగా మనం సెంటెన్సెస్ రాస్తాం. రైట్, ఓకే, రైట్. నీకు రిజర్వేషన్ ఉన్నంత వరకు నువ్వు ఇక్కడ ఉండొచ్చు. చూడండి, నీకు రిజర్వేషన్ ఉన్నంత వరకు అంటే అక్కడి నుంచి రాసుకుంటాం మనం. చూడండి, as long as you have reservation, as long as you have reservation, నీకు రిజర్వేషన్ ఉన్నంత వరకు నువ్వు ఉండొచ్చు. You can stay here, you can stay, you can stay here, నువ్వు ఇక్కడ ఉండొచ్చు. You can stay here, నువ్వు ఇక్కడ ఉండొచ్చు. As long as you have reservation, reservation ఉన్నంత వరకు కూడా మీరు ఇక్కడ ఉండొచ్చు. As long as you have a reservation, as long as you have a reservation. ఈ విధంగా మనం వాడుతూ ఉంటాం ఇవన్నీ కూడా. కాబట్టి ఈ యాజ్ లాంగ్ యాజ్ అనేది మనం ఎక్కువగా రిటర్న్ ఫామ్లో వాడతాం, రిటర్న్ ఫామ్లో వాడతాం. సో లాంగ్ యాజ్ అనేది మనం జనరల్గా మాటల్లో వాడతాం, మాటల్లో వాడతాం. అదే తేడా. రైట్ రైట్ రైట్. నీకు పాస్పోర్ట్ ఉన్నంత వరకు నువ్వు ఎక్కడికన్నా ప్రయాణం చేయొచ్చు. నీకు పాస్పోర్ట్ ఉన్నంత వరకు, as long as you have, as long as you have a valid passport, valid passport, as long as you have a valid passport. నీకు మంచి పాస్పోర్ట్ ఉన్నంత వరకు నువ్వు ఎక్కడన్నా ట్రావెల్ చేయొచ్చు. You can travel, you can travel, you can travel any place, you can travel to any place as long as you have a valid passport. నీకు పాస్పోర్ట్ ఉన్నంత వరకు కూడా నువ్వు ఎక్కడైనా సరే తిరగొచ్చు అని. ఇక్కడ చూడండి, as long as you have a valid passport, ఆ పాస్పోర్ట్ ఉండేదాకా, you can passport ఉండేదాకా. రైట్. చూడండి ఈ సెంటెన్స్ చూడండి, you can go out, you can go out and play As long as you finish your homework, as long as you finish your homework. ఈ సెంటెన్స్ కొద్దిగా మనకి తేడాగా అనిపిస్తుంది. అంటే నువ్వు హోంవర్క్ చేసేదాకా, చేసే వరకు నువ్వు తర్వాత బయటకు వెళ్ళి ఆడుకోవచ్చు. You can go out and play as soon as you finish your homework. నువ్వు as long as you finish your homework, నువ్వు హోంవర్క్ ఫినిష్ చేసేసిన తర్వాత అని. ఇక్కడ మనకి టైం దగ్గర కొద్దిగా కన్ఫ్యూజన్ వస్తుంది. కాబట్టి యాజ్ లాంగ్ యాజ్ అనే దానికి అప్పుడప్పుడు మనకి ఇఫ్ అనే మీనింగ్ కూడా వస్తుంది. యాజ్ లాంగ్ యాజ్ అనే దానికి మనకి ఇఫ్ అనే మీనింగ్ కూడా వస్తుంది అనమాట. పీరియడ్ గురించే కాకుండా ఇఫ్ అనే మీనింగ్లో వాడతాం. ఇప్పుడు చదవండి, you can go out and play if you finish your homework. నీ హోంవర్క్ పూర్తి చేసిన తర్వాత నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు. కాబట్టి యాజ్ లాంగ్ యాజ్ అంటే మనం టైంకి వాడతాం, కండిషన్కి కూడా వాడతాం. ఇక్కడ మనం కండిషన్గా వాడాం, as long as if you finish your homework, if you finish your homework. ఈ విధంగా మనం ఈ యాజ్ లాంగ్ యాజ్ అనేది వాడుతుంటామండి. వాక్యం వాడటం చాలా ఈజీనే, కాకపోతే మనకి సెంటెన్సెస్ కన్స్ట్రక్షను మనం కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం. కాబట్టి టైం ఉన్నంత వరకు, నీకు పాస్పోర్ట్ ఉన్నంత వరకు, నీకు రిజర్వేషన్ ఉన్నంత వరకు, అలాంటి సెంటెన్సెస్ వచ్చినప్పుడు మీరు దాన్ని మీరు యాజ్ లాంగ్ యాజ్తో మీరు చేసుకోవాలి. రైట్, ఓకే. నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు నేను సంతోషంగా ఫీల్ అవుతాను. నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు, as long as you stay here, as long as you stay here, నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు, as long as you stay here I feel happy, I feel happy. అది నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు నేను సంతోషిస్తాను, నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు ఆ టైం దాకా నేను ఇక్కడ సంతోషిస్తూ ఉంటాను అనే మీనింగ్లో మనం దీన్ని వాడామన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యాజ్ లాంగ్ అనేది మనం వాడుకుంటూ ఉంటామండి, అంతకు మించి ఏమీ లేదు తేడా. So I feel happy as long as you stay here, you stay here. Right, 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 right. నువ్వు నాకు 5ంటికి రిటర్న్ చేసేస్తే, అంటే రిటర్న్ చేసేదాకా నేను నీకు కారు ఇస్తాను. అంటే నువ్వు కనుక నాకు రిటర్న్ చేస్తే ఆ టైంకి నేను నీకు కారు ఇస్తాను. చెప్పడానికి తెలుగులో ఇదిగా ఉంటుంది చూడండి. I lend you my bike, I lend you my bike as long as you return it, as long as you return it by 5, by 5. అంటే నువ్వు 5 గంటలకల్లా నాకు రిటర్న్ చేస్తే నేను నీకు నా బైక్ ఇస్తాను అని. ఇక్కడ చూడండి, యాజ్ లాంగ్ యాజ్ అని తీసేసి ఇక్కడ మీరు ఇఫ్ అని పెట్టుకోండి.
మీకు మీనింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. Right. So I lend you my bike, లేకపోతే I will lend you my bike, I will lend you my bike if you return it by 5. If అనేది ఇక్కడ మనకు కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి నువ్వు కనుక నాకు 5 గంటలకల్లా ఇచ్చేస్తాను అని చెప్తే నేను నీకు నా బైక్ నేను ఇస్తాను. కాబట్టి AS LONG AS అనేది మనం పీరియడ్కి వాడతాం, ఇఫ్ అనేటువంటి మీనింగ్లో కూడా మనం దీన్ని వాడుతూ ఉంటాము. అది ఆ విధంగా మనం చెప్తామండి. ఎన్నన్నా సరే అట్లా చెప్పుకోవచ్చు. Right, right, okay, right. నువ్వు ఫీజు పే చేసేదాకా ఈ స్కూల్లో చదువుకోవచ్చు. నువ్వు ఫీజు పే చేసేదాకా AS LONG AS you pay the fee, as long as you pay the fees, నువ్వు ఫీజు పే చేసేదాకా you can stay here, you can stay here, you can stay here. ఇది ఈ విధంగా మనం AS LONG AS అనేది మనం వాడుతూ ఉంటామండి. అప్పటిదాకా నీకు రిజర్వేషన్ ఉండేదాకా, నీకు వ్యాలిడ్ పాస్పోర్ట్ ఉండేదాకా, నువ్వు ఎగ్జామ్ పాస్ అయ్యేదాకా ఈ విధంగా మనం దీన్ని వాడుతుంటాం. ఎప్పుడైతే ఆ మీనింగ్ వచ్చిందో మీరు యాజ్ సూన్ యాజ్ అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. యాజ్ సూన్ యాజ్ తర్వాత మనం ప్రజెంట్ టెన్స్ వాడుకోవాలి. AS LONG AS అన్నా SO LONG AS అన్నా రెండు ఒకటే, రెండింటికి మనకి తేడా లేదు. రైట్. మీరు నా వీడియో చూసి కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా ముందు నా వీడియో ఫార్వర్డ్ చేయండి అందరికీ. ఫార్వర్డ్ చేసిన తర్వాతే కామెంట్ పెట్టండి, ఎందుకంటే నేను అందరిని అడగలేను నా వీడియోస్ ఫార్వర్డ్ చేయండి అని. రైట్. మనం 23,500 సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. 23,500. నా డిజైర్ ఏంటంటే I want to get 1 lakh subscribers. 1 lakh subscribers రావాలి, అదొకటే నాకు కోరిక. ఓకే డియర్ స్టూడెంట్స్, కాబట్టి చూసిన వాళ్ళందరూ కూడా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. చదివిన ఇది అంతా చూసిన తర్వాత మీకు ఎక్కడ నచ్చలేదో ఎక్కడ నచ్చిందో కామెంట్ పెట్టండి. నేను దాన్ని మార్చుకొని మళ్ళీ మీకు చాలా చక్కగా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. Good day to you all.